So hi guys, Salaar movie చాలా మంది అయితే బ్లాక్ బస్టర్ అనుకుంటున్నారు. ఈ సినిమా మన తెలుగు ఇండస్ట్రీని ఇండియన్ ఊపింది ఈ సినిమాని మీరైతే చాలా మంది అయితే అనుకుంటున్నారని చెప్పొచ్చు. డంకీ మూవీతో వచ్చి ఈ సినిమా అయితే అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పొచ్చు. క్లారిటీ మనం బడ్జెట్తో సహా ఈ మూవీ కలెక్షన్తో సహా అయితే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. సలార్ మూవీని డైరెక్ట్ చేసింది ప్రశాంత్ నీల్. మెయిన్ హీరో వచ్చేసరికి మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ వచ్చేసరికి డే 1 178 కోట్ల గ్రాస్ నుంచి అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. నిజంగా డే 1 నుంచే ఊచకోత కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. కానీ డే సెకండ్ నుంచి అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకు పడిపోయింది అని అడిగితే ఇది ఉర్రా మాస్ సినిమా అని చెప్పుకోవచ్చు. మాస్ మూవీని చూసేది మాస్ ఫాలోయింగ్ ఉన్న ఆడియన్స్ మాత్రమే. కానీ ఈ మూవీలో ఫ్యామిలీ కంటెంట్ ఇక్కడ ఉండదు. ఇంకా యూత్ని చాలా మందికి అయితే ఈ సినిమా అయితే కనెక్ట్ అయితే అవ్వదు. ఎవరికైతే ఊరా మాస్ సినిమాలు అయితే ఇష్టమో అలాంటి మూవీస్ అలాంటి ఆడియన్స్కి అయితే ఈ సినిమా అయితే ఇష్టం అని చెప్పుకోవచ్చు. కానీ సలార్ మూవీ అయితే ఎంత ఘోరంగా పడిపోయిందంటే 1000 కోట్లు ఈ టార్గెట్, కానీ లాంగ్ రన్ వరకు అయితే 623 కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి 339 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ వచ్చేసరికి 349 కోట్ల షేర్, అంటే 10 కోట్ల నష్టం వచ్చేసరికి బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. 97% అయితే రిక్వైర్ చేసింది, 3% అయితే రిక్వైర్ అయితే చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. అలా సలార్ సినిమా అయితే ఫ్లాప్ కాదు, అట్టర్ ఫ్లాప్ కాదు, హిట్ కాదు, సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కాదు, ఇండస్ట్రీ హిట్ కూడా కాదు, just semi hit to average అంతే. ఈ మూవీ వర్డిక్ట్స్ గుర్తుపెట్టుకోండి. చాలామంది సలార్ మూవీని అయితే లేపుతున్నారు, బొమ్మ బ్లాక్ బస్టర్ అని అనుకుంటున్నారు. బట్ ఇదైతే ఫేక్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది క్లారిటీ బడ్జెట్. బడ్జెట్ వచ్చేసరికి ఈ మూవీకి అయితే 300 కోట్ల బడ్జెట్ అయితే పెట్టిరని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అది మూవీ అయ్యే వరకు చూస్తే 450 కోట్ల బడ్జెట్ వచ్చేసరికి సలార్ సినిమాకి అయితే పెట్టిరని చెప్పుకోవచ్చు. ఈ సినిమాని బడ్జెట్ వైట్ ఇది చూస్తే average film Salaar. Box office దగ్గర అయితే అంత రిక్వైర్ అయితే చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఇది సలార్ మూవీ వర్డిక్ట్స్. ఈ సినిమా అయితే అటర్ ఫ్లాప్ అయితే అస్సలు కాదు. ప్రభాస్ అనే కెరియర్లో ఫస్ట్ సెమీ హిట్ సలార్, గుర్తుపెట్టుకోండి. మీరు కామెంట్ బాక్స్లో ఇది blockbuster, industry hit, super hit అయితే నేనైతే అనాల్సింది ఏంది లేదు. ఒకసారి బాక్స్ ఆఫీస్తో సహా నేనైతే చెప్పిన ఫ్రెండ్స్, కావాలంటే మీరు మెయిన్ ఛానల్స్లో కూడా ఒకసారి చూసుకోండి ఈ మూవీ వర్డిక్ట్స్ ఏంటో ఒక్కసారి.